అపరాల పంటలు సాగు చేసిన రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. పండిన పంటని ఎక్కడ విక్రయించాలో తెలియటం లేదు. ప్రైవేటు వ్యాపారులకి అమ్ముదామంటే కనీస మద్దతు ధర రావటం లేదు. ప్రభుత్వ కేంద్రాల్లో విక్రయిద్దామంటే కేంద్రాలు ఎప్పుడు తెరుస్తారో తెలియని దుస్థితి నెలకొంది. అప్పులు చేసి సాగు చేసి పండించిన పంటని ఇళ్లల్లో పెట్టుకుని కొనుగోలు కేంద్రాల ఏర్పాటు కోసం ఎదురుచూస్తున్నారు కృష్ణా జిల్లా రైతులు. ఏటికేడు పెరుగుతున్న సాగు ఖర్చులు, కలిసిరాని మద్దతు ధరలతో నష్టాల్లో పండుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ, కోడూరు, మోపిదేవి, నాగాయలంక తదితర మండలాల్లో సుమారు తొంభై వేల ఎకరాల్లో మినుము సాగు చేసిన రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పండించిన పంటను అమ్ముకోలేక, కొనేవారు రాక, సరైన ధర దక్కక తీవ్ర అవస్థలు పడుతున్నారు. గిట్టుబాటు కాక గతేడాది పంటను నిల్వ చేసుకున్న కర్షకులు ఈ ఏడాది అదే పరిస్థితి కొనసాగేలా ఉందని ఆందోళన చెందుతున్నారు.
మినుము చల్లామండి. మినుము చల్లితే మినుముకి అనేక వ్యాధులు వచ్చి మినుము కూడా పోయింది. ఆ సరైన దిగుబడి రాలేదు. ఎంతో కొంత బస్తాన్నర రెండు బస్తాల్లో దాన్ని పండించిందని నమ్ముకోవడానికి వీలు కావట్లేదు. గవర్నమెంట్ దాని గురించి ఏం స్పందించట్లేదు. బస్తా కనీసం మద్దతు ధర పదివేలు అన్నా లేనిదే గిట్టదండి. అది దానికోసం మేము గవర్నమెంట్ అది ప్రాధాయపడి అడుగుతున్నామండి. దాని గురించి గట్టి చర్య తీసుకోవాలని కోరుతున్నామండి.
ఈ రోజు మేము మినుము పంట పండిస్తున్నామే కానీ ఉపయోగం లేకోకుండా పోయిందండి. పాత మినుముల రేటేమో ఐదు వేలు, కొత్త మినుముల రేటేమో ఐదు వేల రెండు వందలు. ఈ వ్యవసాయం ఎందుకు చేస్తున్నామో మాకు అసలు తెలవకోకుండా ఉందండి. ఈ వ్యవసాయం చెయ్యాలా మానేయాలా అని రైతు సంక్లిష్టంలో పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడండి. ఈ మందులకి పదివేలు పైన అవుతా ఉన్నాయండి ఎకరానికి. ఈ రేట్ లేదని రైతు నిలవబెట్టుకుంటే వాటికేమో పుచ్చులు వస్తా ఉన్నాయి. పుచ్చులు వచ్చిన రేటుకి మళ్ళా మనం చెప్పడానికి కూడా అవకాశం లేదు. రేటు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు అడుగుతారు. వాటిని ఏం చేసుకోవాలో తెలవని పరిస్థితి ఉంది. మళ్ళానేమో మళ్ళా కొత్త మినుములు వచ్చేసినాయి. వీటిని కూడా మరి ఏం చేసుకోవాలో తెలవని పరిస్థితిలో రైతు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దీన్ని మాత్రం ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని రైతు సేవ్ అయ్యే విధంగా ఏదో ఒక పరిష్కారం చేయాల్సిందిగా ప్రభుత్వాలని కోరుకుంటూ ఉన్నామండి.
మేము మినుములు పండించాము. ఎకరానికి ఆరేడు బస్తాలు పండినవి కానీ మద్దతు ధర లేదు. గవర్నమెంట్ ఐదు వేల నాలుగు వందల రూపాయలు కొనుగోలు చేసినా గానీ గిట్టుబాటు అవ్వట్లేదు. రెండు సంవత్సరాల క్రితం పదివేలు పద్నాలుగు వేలు అమ్మిన మినుములు ప్రస్తుతం ఐదు వేలు కొంటున్నారు. అది కూడా బలవంతంగా అమ్ముకోవాల్సి వస్తుంది బతిమాలి. అలా కాకుండా గవర్నమెంట్ కనీసం ఏడు వేలు ఎనిమిది వేలు బస్తా క్వింటాల్కి వచ్చేటట్టు రైతుకి ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
ఏటికేడు పెట్టుబడి వ్యయం పెరుగుతోంది. ఎరువులు, పురుగుమందులు, కూలీ ఖర్చులు ఇలా ప్రతిదీ పెరుగుతున్నా మినుముల ధరలు మాత్రం పెరగడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎకరాకు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం పైసా కూడా మిగిలే పరిస్థితి లేదంటున్నారు. ఒక్క కోత కూలీ ఖర్చులే నాలుగు వేల రూపాయల వరకు అవుతున్నాయని వాపోతున్నారు.
కౌలు చేస్తా మరి పొలాల మీద రావడేమి రావట్లేదు. మరి బస్తాకి ఐదు వేలు చొప్పున అంటున్నారు. ఇది లోగడ మినుములే, పాత మినుములే అమ్ముడవలేదు. మరి పదివేలు చొప్పున అన్న వస్తే మరి మాకు గిట్టుద్ది. మరి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం పదివేల కాడకు పెంచమని మినుముల్ని. మరి మా యందు దయించి పదివేల కాడకు పెంచితేనే గిడద్దండి. మరి మా మర ఆలకించమని మేము అడుగుతున్నాం వ్యవసాయదారులు.
కౌలు పొలాలు చేస్తామండి, నాలుగు ఎకరాలు చేస్తామండి మేము. ఈ వడ్లు రేట్లేమో వాళ్ళకి సరిపోతున్నాయి. తడిచి పొలంతా తడిసిపోయింది. నాలుగు సార్లు తిరగేసుకున్నాం, తిరగేసి కట్టించాం. కూలి రేట్లేమో బాగా ఉంటున్నాయండి. మినుము నాలుగు సార్లు చల్లాం, నాలుగు సార్లు చల్లినా కూడా అసలు మినుము అటకల. ఈ మేము పండించిన అంత రైతులకే సరిపోతున్నాయి కానీ మాకేం మిగలట్లేదండి. మరి మినుము అన్న కొంచెం రేట్లు పెరిగితే మాకేమైనా కొంచెం అవకాశంగా ఉంటుందని మేము కొంచెం అడుగుతున్నామండి.
పది ఎకరాలు ఎత్తే పది ఎకరాలు వేసినకి అసలు పెట్టుబడికే రాలే. అసలు కూలోళ్ళకి ఒకసారి ఇత్తనాలు పోతే ఆ వానలకి మళ్ళీ చల్లాం, మళ్ళీ జిమ్మినా కానీ ఇత్తనాల ఖర్చుకు కూడా రాలే. అసలు ఈ కూలోళ్ళకి మూడు వందలు ఇచ్చి పీకెత్తున్నాం.
క్వింటా మినుమును ప్రైవేటు వ్యాపారులు నాలుగు వేల రూపాయల ధరకు కొనుగోలు చేస్తుండగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ఐదు వేల నాలుగు వందల రూపాయల వరకు ధర వస్తుంది. అయితే కొనుగోలు కేంద్రాల్లో ఎకరాకు ఐదు క్వింటాళ్లకు మించి కొనుగోలు చేయడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. ఐదు క్వింటాళ్లే కొంటే మిగిలిన పంటను ఎక్కడ అమ్ముకోవాలని ప్రశ్నిస్తున్నారు. పైగా బస్తాకు ఐదు కేజీల వరకు తరుగు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గత సంవత్సరం కూడా మేము మినుములు అమ్ముదామంటే మద్దతు ధర లేక నానా ఇబ్బందులు పడ్డామండి. కొనుగోలు కేంద్రాలు పెడితే వాళ్ళు ఒక రైతు పేర ఎంత పొలం ఉండి ఐదు బస్తా ఐదు క్వింటాలు కడిగి పాతిక క్వింటాలు కొన్నారు. మా అంత ముందు సంవత్సరం అమ్ముకోవడానికి వాటి మీద సరిపోయినండి. గత సంవత్సరం కూడా ఆపట్టినామండి. పుచ్చిపోయి నానా ఇబ్బందిగా ఉంటుందండి. ఈ గవర్నమెంట్ కనుక ఈ కొనుగోలు కేంద్రాలు పెట్టి ఈ మద్దతు ధర యాభై ఆరు వందలు చాలు అనుకోండి, మాకు వచ్చే ఖర్చులు కూడా చాలా ఎక్కువగా అవుతాయి. ముందు కొడతాం వలన కానీ ఈ కూలీల ఖర్చు కానీ ఇవన్నీ ఎక్కువ పెరిగిపోయినాయండి. మందుల కాస్ట్ ఎక్కువ అయిపోయింది. కాబట్టి మద్దతు ధర కూడా పెంచి ఏమన్నా రైతుకు ఒక ఏడు వేల రూపాయలు కనుక కొంటే ఈ వ్యవసాయం అనేది అపరాల పంట అనేది మనుగడ సాగుతుందండి. లేకపోతే ఈ అపరాల పంట రాను రాను ఈ కృష్ణా డెల్టాలో ప్రశ్నార్థకరంగా మారుతుందండి.
నాకు మిస్సెస్ కానీ మాకు కానీ పదిహేను ఎకరాల పొలం ఉంది. రైతుకు నేడు మద్దతు ధర అని చెప్పి ఐదు నాలుగు వందలు కొన్నారు రైతుల దగ్గర. అయితే రైతుకి ఐదు ఎకరాలు తీసుకున్నారు, మిగిలిన నా ఎట్లా ఉండిపోయి తర్వాత తక్కువ అమ్ముకోవాల్సి వచ్చింది. నేను ఈ సంవత్సరం మరి కూలి రేట్లు మినిమం బాగాలేదు దిగుబడేది. మిషన్తో చేయించుకుంటున్నాం మామూలుగా మేము. ఇట్లా కూలీలు నాలుగు వందలు అంటున్నారు ఆటాలు కానీ మగాళ్ళకి కానీ. ఎకరానికి ఆరు వేలు ఏడు వేలు అవుతుంది కూలీలకి. మిషన్ అయితే మనం తక్కువ అవుతుంది మేము మిషన్ చేయించుకుంటున్నాం. మా దగ్గర ఎంత పొలం ఉందో అంత రైతు దగ్గర అంతా కొనుక్కుంటే మీరు సరిపోతుంది కదా మాకు. మీరు రెండు ఎకరాలు మూడు ఎకరాలు సీలింగ్ పెడుతున్నారు. అట్లా అయితే మా దగ్గర పండి మిగిలిపోతున్నాయి కదా కొన్ని. మీ మొత్తం తీసుకుంటే మా దగ్గర మాకు ఇదిగా ఉంటుంది రైతుల దగ్గర. మా దగ్గర పండి మీరు కొంటే చాలు రైతులు మాకు ఎంత ఉంటే అంత మేము పొలం పాస్బుక్ చూపిస్తున్నాం కదా మీకు. అవి మీరు మీరు తీసుకోండి మామూలుగా మా దగ్గర ఎంత పండితే అన్ని మేము బయట ఏం తేవం కదా రైతులు. అందుకే మీరు మా మా పండి వరకు తీసుకుంటే మీరు మాకు ఇదిగా ఉంటుంది రైతులు కొంచెం.
కొనుగోలు కేంద్రాల్లో విక్రయించిన పంట సొమ్ము ఖాతాల్లో జమ కావడానికి దాదాపు మూడు నెలల సమయం పడుతుందని రైతులు చెబుతున్నారు. నగదు త్వరితగతిన జమ చేయడంతో పాటు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని కోరుతున్నారు.